హల్లెలూయా. చేరువచ్చిన బంధువులకు, రక్త సంబంధికులకు ప్రభునామంలో వందనాలు. ఈరోజు మనము ఈ విధంగా కూడుకోవటానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే, రాముడు చిన్నాయన గారి యొక్క జ్ఞాపకార్థ కూటం ఆ నెల లోపల మనం జరుపుకుంటున్నాము. అయితే జరుపుకుంటున్న మనకి ఈ మాటలు అవసరం. ఆయన ఈ మాటలు వినడు. ఈ లోకానికి ఆయనకు సంబంధం తెగిపోయింది. ఆయన దేవుని రాజ్యంలో ఉన్నాడు. బ్రతికున్న మనకే ఈ దేవుని మాటల యొక్క అవసరత ఉందని ప్రభు నామంలో మనం చేస్తున్నాం. లూకా సువార్త, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 16వ అధ్యాయము 19 నుంచి 31 వరకు మనందరికీ తెలిసిన ఒక జరిగిన సంఘటన బైబిల్లో లిఖితమైంది. అది కూడా యేసుక్రీస్తు ప్రభు తన స్వయాన తన నోటి ద్వారా ఇది ఉపమాన రీతిగా చెప్పటం జరిగింది. అయితే చదవబడిన ఈ లేఖన భాగములో నుండి మనము నేర్చుకుందాం. దాదాపుగా 31 వచనాలు ఉన్నాయి. అంతా చదవటం లేదు, కొంత మాత్రం మనం చదువుకుందాం. ధనవంతుడు ఒకడుండెను. అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరను ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొన గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. ఇంకా కింద లైన్లో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ నేర్చుకుందాం. అయితే మనము జ్ఞాపకార్థ కూటంలో, మొదటి జ్ఞాపకార్థ కూటంలో ఏం నేర్చుకున్నాం? ఎవరికైనా గుర్తుందా? ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాదాపు 20 రోజులు అయిపోయి ఉంటుంది కదా, 20 రోజులు దగ్గర దగ్గర అయిపోయి ఉంటుంది. ఇది నెల లోపలనేనా చిన్న?
నెలలోపే. 4 దినాలు కరెక్ట్.
అదే దాదాపుగా చాలా రోజులు, 2 వారాలు అయిపోయి ఉంటుంది. ఎవరికైనా గుర్తుందా? పరలోకం గురించి నేర్చుకున్నాం. హల్లెలూయా. పరలోకం అంటే ఏంటి? పరలోకంలో ఎవరుంటారు? పరలోకం ఎవరి కొరకు? అసలు పరలోకం ఉందా లేదా అనే సంగతులన్నీ మనం నేర్చుకున్నాం. మీరంతా దుఃఖంలో ఉండి చెప్పిన మాటలు మర్చిపోయినారనమాట. సరే, ఈరోజు నరకం గురించి తెలుసుకోబోతున్నాం. హల్లెలూయా. పరలోకం గురించి మొదటి జ్ఞాపకార్థ కూటంలో తెలుసుకున్నాం. నరకం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
నరకం గురించి పరిశుద్ధమైన గ్రంథంలో దాదాపుగా కొత్త నిబంధనలోనే 162 సార్లు రాయబడింది. ఎన్నిసార్లమ్మా? 162 సార్లు కొత్త నిబంధనలో నరకం గురించి చెప్పబడింది. ఈ 162 సార్లు రాయబడిన నరకం గురించి కొత్త నిబంధనలో రాయబడింది కదా, 70 సార్లు యేసు ప్రభువే చెప్పాడు నరకం గురించి. నరకం ఉంది జాగ్రత్త, నరకం ఉంది జాగ్రత్త, నరకంలో వీళ్ళు ఉంటారు, నరకంలో వీళ్ళు ఉంటారని 70 సార్లు యేసు ప్రభువే చెప్పడం జరిగింది. అసలు నరకం అంటే ఏంటి? దేవుడు సహాయం చేయని స్థలం. నరకం అంటే దేవుడు సహాయం చేయని స్థలం. అక్కడ దేవుని సహాయం ఉండదు, దేవుని కాపుదల ఉండదు. దేవుడు అన్ని చోట్ల అంతటి పైన అధికారం ఉంటాడు, కానీ నరకములో ఉన్న వారిని దేవుడు రక్షించడు, సహాయం చేయడు. వారు యుగయుగాలు కాలాల్సిందే. దానిని అగ్నిగుండమని, తర్వాత చీకటి కలిగిన స్థలమని, వేదన కలిగిన స్థలమని, ఆరని అగ్ని అని, ఇలా రకరకాలుగా ఆ నిరీక్షణ లేని స్థలమని చెప్పబడింది. వీటన్నిటికీ పరిశుద్ధమైన గ్రంథంలో రెఫరెన్స్లు ఉన్నాయి. పాతాళమని, పాతాళము అనేకులను మృంగివేస్తుందని, ఇలా చాలా మాటలు రాయబడ్డాయి. అయితే నరకము వాస్తవంగా ఆలోచన చేస్తే మన కొరకు కాదు. నరకము మానవుల కొరకు కానే కాదు. ఎవరి కొరకు అంటే అపవాదికి, వాని దూతలకు. మన కొరకు కాదు. కానీ అపవాది వాని దూతలు మాత్రమే నరకంలో పడటం వానికి ఇష్టం లేక, ఎవరికి? సాతానికి ఇష్టం లేక, మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మనము దేవుని పిల్లలమై ఉన్నాం కదా, ఈ దేవుడు ఈ మానవులను ఎంతో ప్రేమిస్తున్నాడు, మమ్మల్ని నరకానికి పాత్రులుగా చేసినాడు. దేవుడు ప్రేమించే అధికంగా దేవుడు ప్రేమించే పిల్లలను తీసుకొని నరకానికి పోతే ఎవరిని బాధ పెట్టినట్టు? మన కళ్ళ ముందర మన పిల్లలు ఉంటారు, వేరే వాళ్ళు వాడిని అమితంగా బాధ పెడుతున్నారు. ఎవరికి బాధ అవుతుంది? తల్లిదండ్రులకు ఇంకా అసలు అది చెప్పలేని వేదన. జస్ట్ ఊకే పిల్లలకు జ్వరం వస్తేనే సూదేపించుకోవటానికి డాక్టర్ దగ్గరికి పోతేనే ఆ పిల్లవానికి డాక్టర్ సూదేస్తుంటేనే మనకే సూదేసినంత బాధతో కళ్ళు మూసుకొని అవతలకి తిరుగుతాం పిల్లలకి సూదేసి. మరి ఇంతగా ప్రేమించే మానవులను అపవాది వాని యొక్క అబద్ధములతో మోసముతో ప్రజలను నరకం తీసుకుపోతుంటే ఎవరికి బాధ అవుతుంది?
దేవునికి అధికమైన బాధ కలుగుతుంది. ఆ బాధ దేవునికి రాకుండా ఉండటానికి దేవుడే సొంతంగా తన కుమారుని పంపించి ఎవరిని నరకంలో పడకుండా ఆయనను కాపాడటానికి పంపిస్తే ఆయనను కూడా అందరూ తృణీకరిస్తున్నారు. తృణీకరించి ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళ నిర్ణయాన్ని తీసుకుంటున్నారు. అయితే దేవుని బిడ్డలారా, నరకం యొక్క వాస్తవ సంగతులు కొన్ని తెలుసుకుందాం. అదేంటంటే, మొదటి విషయం, నరకము ఒక వాస్తవమైన స్థలము. లూకా సువార్త 16వ అధ్యాయము 23వ వచనం చదువుదాం. ఒకసారి చదవండి అమ్మ.
అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు.
చూడండి, మొదటి విషయాన్ని నరకం గురించి తెలుసుకుంటున్నాం. నరకము ఒక వాస్తవమైన స్థలం, ఒక నిజమైన స్థలం. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజర్ను చూచెను.
బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును
దేవుని బిడ్డలారా, నరకము అన్నది ఒక వాస్తవమైన స్థలము. అది ఖచ్చితంగా ఉంది, లేదు అని ఎవ్వరు చెప్పటానికి వీల్లేదు. వాస్తవమైన స్థలం, నిజమైన స్థలము. అందుకోసమే అప్పుడతడు పాతాళములో బాధపడుచుందే. అప్పుడతడు పాతాళము, ఇంతకు ముందే నరకం అంటే పాతాళమని, అగ్నిగుండమని, అగ్ని సరస్సు అని, తర్వాత చీకటి కలిగిన స్థలమని, ఇలా రకరకాల నానార్థాలతో కూడిన మాటలు మనం తెలుసుకున్నాం నరకము గురించి అర్థం ఏంటని. పాతాళము ఉన్నది, పాతాళం ఉన్నది, అది వాస్తవమైన స్థలము. అందుకు ప్రత్యక్షమైన ఉదాహరణ ఏంటంటే ధనవంతుడు అందులో బాధపడుతూ ఉండటమే. యెషయా గ్రంథము 5వ అధ్యాయము 14 వచనంలో ఒక మాట ఉంటది, చదువుకుందాం. యెషయా గ్రంథము 5:14.
అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరుచుచు
అందుచేతనే చూడండి, పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరుచుకొని ఉన్నది.
ఉన్నది.
పాతాళము అపరిమితంగా అనేకులను మృంగాలని నోరు తెరుచుకొని ఉంది. కాబట్టి పాతాళము, నరకము, అగ్నిగుండము, వేదనకరమైన ఆ స్థలము అది వాస్తవమైనది అని మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలా. చాలా మందిని అది లేదేమో, ఉందో, ఎవరు చూసి వచ్చినారు ఇలాంటి మాటలు అంటుంటారు. కానీ యేసు ప్రభు ఉందంటే ఉంది, లేదంటే లేదు. దేవుడు చెప్తున్నాడంటే అది ఉంది అని నమ్మి దాన్ని తప్పించుకోవటానికి ప్రయాసపడాలి.
దాన్ని తప్పించుకోవటము కనుగొనాలి. రాజులు, తర్వాత జ్ఞానవంతులు, లోకంలో ఎంతో గొప్ప వాళ్ళందరినీ అపరిమితంగా మింగటానికి నోరు తెరుచుకొని పాతాళము ఉన్నది. రెండవది, నరకం గురించి మరొక సంగతి ఏంటంటే ఇది శాశ్వతమైన స్థలము. మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనం చదువుదాం. నరకము ఒక శాశ్వతమైన స్థలము. మత్తయి సువార్త 25:41.
అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని
అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపించబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
చూచి, శపించబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
నరకం ఒక శాశ్వతమైన స్థలము. ఆ వచనంలో శాశ్వతమైన స్థలం అని చెప్పే ఒక పదం ఏంటి? చదవబడిన భాగంలో అది శాశ్వతమైన స్థలం అని మనకు అర్థం కావటానికి చెప్పబడిన పదం నిత్యాగ్ని.
నిత్యాగ్ని.
హల్లెలూయా. నిత్యాగ్ని, నిత్యము మండుచున్న అగ్ని. అది ఆరదు, పురుగు చావదు. అగ్ని ఆరదు, పురుగు చావదు, నిత్యము మండుతూనే ఉంటుంది. మన దగ్గర ఉన్న అగ్ని కట్టెలు పెడితేనే మండుతుంది, కట్టెలు తీసేస్తే ఆరిపోతుంది. అగ్నిగుండానికి ఎవరు కట్టెలు పెట్టాల్సిన అవసరం, అది మండుతూనే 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 ఉంటుంది. అందులో పడిన వారు చనిపోనే చనిపోరు. వేదన, పండ్లు కొరకటం, రొమ్ము కొట్టుకోవటం, ఆ గొప్ప వేదన ఉంటుంది. శరీరం ఊడిపోదు, అదొక సమస్య. ఇక్కడ కాలిస్తే శరీరం ఊడిపోయి రాలిపోయి ఎంకలు ఇంకలు కాలిపోతాయి. కానీ అక్కడ ఆరని అగ్నిగుండంలో వేదన అనుభవించడానికి దేవుడిచ్చే ఆ శరీరము నరకములో కాలుతూనే కాలుతూనే కాలుతూనే, పురుగు చావదు, మనిషి చావడు. ఇది ఒక శాశ్వతమైన స్థలము. ఇది ఒక దీనిని అసలు ఈ వ్యవధి, ఈ నరకంలో ఉన్న కాల వ్యవధి ఎవరు కూడా దాన్ని తగ్గించలేరు. అది శాశ్వతంగా శాశ్వతంగా ఉండాల్సిందే. అది ఎన్ని రోజులు, ఎంత కాలము అనేది చెప్పటానికి వీల్లేదు. నిత్యము ఉండే అగ్ని. తర్వాత నరకం గురించి మరొక వాస్తవమైన సంగతి ఏంటంటే నరకము ఒక భయంకరమైన స్థలము. లూకా సువార్త 16వ అధ్యాయము 23వ వచనం చదువుదాం. లూకా సువార్త 16వ అధ్యాయం 23వ వచనం.
అప్పుడు అతడు బాధపడుచు.
చూడండి, అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి
కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున లాజరును చూచి.
నరకం ఒక భయంకరమైన స్థలము అని మనం చెప్పటానికి గల ఆధారమైన పదం ఏంటంటే, అప్పుడు అతడు బాధపడుచు అగ్ని జ్వాలల్లో యాతన పడుచు అని మనకు రాయబడి ఉన్నది.
అగ్నిజ్వాలలో యాతన.
దేవుని బిడ్డలారా, నరకము ఒక వాస్తవమైన స్థలము, నరకము ఒక శాశ్వతమైన స్థలము, నరకము ఒక భయంకరమైన స్థలం, భయంకరమైన స్థలము అని రాయబడింది. అక్కడ అగ్ని జ్వాలలు ఉన్నాయి. తర్వాత లోతైన బాటంలెస్ పిట్ అని ఉంటది ఇంగ్లీష్ లో. అంటే లోతైన అసలుగా ఆ లోతుకు ఒక బేస్ దొరకదు. గొయ్యి, లోతైన గొయ్యి, ఎంత లోతుగా ఉన్నా చివరికి ఇక ఆ బేస్ ఉంటుందిలే, అక్కడ పోయి నిలబడవచ్చు అని ఇక లేదు. ఎంత దూరం వెళ్తామో తెలియదు, ఎంత లోతుకు వెళ్తామో తెలియదు, నిలబడలేని పరిస్థితి. చివరికి అలాగే లోతుకు వెళ్ళి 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 ఇక బేస్ దొరుకుతుందిలే కాళ్ళకు అనటానికి లేదు, అది లోతైన గొయ్యి. మా వింటున్నారా? నరకం గురించి చెప్తుంటే నిద్ర వస్తుంది ఎవరికైనా? చిన్నమ్మ లేపండి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నరకం ఒక భయంకరమైన స్థలం, అది వేదనకరమైన స్థలము. ఇది there is no possible to escape, అసలు తప్పించుకోవటానికి అవకాశమే లేని స్థలం. ఈ లోకంలో ఏదైనా ఒక భయంకరమైన స్థలంలో వేస్తే ఏదో ఒక మూలన తప్పించుకోవటానికి అవకాశము ఉంటుంది. కానీ నరకం నుండి తప్పించుకోవాలంటే అది సాధ్యము కాని పని. అందులో వేసినది దేవుడు. దేవుడు వేస్తే ఇక ఎవ్వరు తీయలేరు. దేవుడు కూడా తీయడు. వేసిన దేవుడు కూడా నరకంలో ఉంటే తీయడు. తర్వాత there are no second chance, అంటే ఇక రెండవ అవకాశం లేదు. నరకం ఒక శాశ్వతమైన స్థలం అని చెప్పబడుతున్న ఆ స్థలంలో పడిన తర్వాత, అయ్యో ఇంతకాలం వేదన పడిన తర్వాత మరలా కొంతకాలానికి బయటికి తీసి రెండవ అవకాశం ఏమన్నా ఉంటుందా అంటే రెండవ అవకాశము లేనే లేదు అని మనం తెలుసుకున్నాం. తర్వాత నరకం గురించి నాలుగవ సత్యం ఏంటంటే, నరకము తీవ్రత తగ్గించలేని స్థలము. నరకము అగ్ని తీవ్రత తగ్గించలేని స్థలము. ఇది ఇది ఈ అగ్ని తీవ్రత ఇక మండి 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 ఇక బూడిదయింది, అంత కాలిపోయింది, ఇక వేడి తగ్గింది అనడానికి లేదు. ఇది తీవ్రత, నరకం యొక్క తీవ్రత తగ్గించలేని స్థలము. ఇందులో పడిన వాళ్ళు ఇక కాలుతూ ఉండాల్సిందే గాని దాని తీవ్రత తగ్గింది. అమ్మాయ ఫస్ట్ పడిన దానికంటే ఒక గంట తర్వాత నాకు కొంచెమన్నా కాలడం తగ్గింది అనుకోవడానికి లేదు. ఒకటే వేదన, ఒకటే అగ్ని, ఒకటే జ్వాలలు, ఒకటే ఆ యొక్క మండుచున్న వేడిమి లాంటి కొలిమి లాంటిది. అది తీవ్రత తగ్గించలేనిదని ప్రభునామంలో మనం చేస్తున్నాం. తర్వాత ఇంకొకటి ఏంటంటే నరకములో నుండి, నరకము అసలు తప్పించబడని స్థలము. నరకములో ఒక్కసారి పడిన తర్వాత ఇక తప్పించుకోలేని స్థలము. మార్కు సువార్త 9వ అధ్యాయము ఒకసారి చదువుదాం. మార్కు సువార్త 9వ అధ్యాయము 43వ వచనం నుంచి చదువుదాం. మార్కు సువార్త 9వ అధ్యాయము 43 నుంచి చదువుదాం.
నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరచిన
నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన
ఎడల దానిని నరికివేయుము.
దాన్ని నరికివేయము.
నీవు రెండు చేతులు కలిగి నరకంలో ఆరని అగ్నిలోనికి
రెండు చేతులు కలిగి నరకములో ఆరని అగ్నిలో పోవుట కంటే అంగహీనుడవై జీవములో ప్రవేశించుట మేలు.
పోవుట కంటే జీవములో ప్రవేశించుట మేలు.
ఇది యేసు ప్రభువు చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడంటే, ఆజ్ఞలు విధులు పాటిస్తామని చెప్పుకుంటున్న వారలారా, మీరు ఆజ్ఞలు పాటించే క్రమములో మీ చెయ్యి పాపం చేయడానికి వెళితే, మీ కన్ను పాపం చేయటానికి వెళితే, ఆ పాపాన్ని చూడలేని పాపాన్ని ఆశించే కన్నులు కలిగిన నువ్వు నీ కన్నులు లేకుండా జీవంలో ప్రవేశించడం మేలు. రెండు కన్నులు కలిగి నరకంలో ఉండి వేదన పడేదానికంటే కాళ్ళు లేకుండా, చేతులు లేకుండా, కన్నులు లేకుండా జీవంలో ప్రవేశించడం మేలని సాదృశ్య రూపకంగా చెప్తున్నాడు. పరలోకంలో ఎవరు గుడ్డివారు ఉండరు, పరలోకంలో ఎవరు కుంటి వాళ్ళు ఉండరు, పరలోకంలో ఎవరు అంగహీనులు ఉండరు, నరకంలో కూడా ఉండరు. నరకంలో కూడా కళ్ళు లేని వాళ్ళు ఉండరు, నరకంలో చేతులు కాళ్ళు లేని వాళ్ళు ఎవరు ఉండరు. అన్ని కలిగి తీవ్రత అనుభవించాల, అన్ని అవయవాలు కలిగి నరకంలో పడాలా, నరకంలో వేదన అనుభవించాల. కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఇక నరకము ఎంత తీవ్రమైందో ఇక చాలా రెఫరెన్స్లు ఉన్నాయి, అవన్నీ చూపించడం ఇప్పుడు కుదరదు. వీటన్నిటినీ చెప్తూ చివరిగా నేనేం చెప్తున్నానంటే, దేవుని బిడ్డలారా, మన కొరకు కాదు నరకము, అపవాదికి వాని దూతలకు. కాబట్టి మన కొరకు కాని స్థలానికి మనం ఎందుకు వెళ్ళాలి? మన కొరకు నియమింపబడని స్థలానికి మనం ఎందుకు వెళ్ళాలి? మనం వెళ్ళకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రావటం జరిగింది. ఆయన వచ్చి మనల్ని అందరినీ, నరక పాత్రులుగా ఉన్న మనల్ని ఉగ్రత పాత్రులుగా ఉన్న మనల్ని స్వభావ సిద్ధంగా దేవుని ధర్మశాస్త్ర చట్టం కింద ఉన్న మనందరినీ, మనము పుట్టగానే నరకానికి అర్హత కలిగి పుడుతున్న మనల్ని అందరినీ విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మన పాప శిక్షనంతా ఆయన మీద వేసుకొని, మనము నమ్మితే, విశ్వాసం ఉంచితే, కేవలం ఆయన యందు ఆధారపడితే మనల్ని నీతిమంతులుగా చేసి ఆయన కుమార్తెలుగా కుమారులుగా చేసుకొని నరకం నుండి తప్పించి మరణములో నుండి జీవములోనికి దాటిస్తున్నాడు. మరణములో నుండి జీవములోనికి దాటిస్తున్నాడు. ఒక్కసారి మరణంలో నుండి జీవములోనికి దాటిన తర్వాత ఇక నువ్వు నరకానికి పోయే అవకాశమే లేదు. యేసునందు విశ్వాసం ఉంచిన వారు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నారు. మనకే కొన్నిసార్లు క్లారిటీ లేక ఎప్పుడన్నా పాపం చేస్తే ఆ పాపాన్ని బట్టి మళ్ళా నన్ను నరకంలో వేస్తాడేమో దేవుడు అని భయపడుతూ ఉంటాం. ఆ పాపానికి అన్నిటికీ యేసు ప్రభు వెల చెల్లించాడు. నిన్ను నిత్య జీవానికి పాత్రునిగా చేశాడు. రాముడు చిన్నాయన చనిపోయి ఆయన దేవుని యొక్క రాజ్యములో ఆయన నమ్మిన విశ్వాసాన్ని బట్టి దేవుని కుడి పార్శ్వమున ఆయన రాజ్యంలో నిత్య ఆనందముతో పరలోక వైభవాన్ని ఆయన అనుభవిస్తూ ఉంటాడు. ఆయనకి మాటలు అవసరం లేదు. ఆల్రెడీ చేరాల్సిన స్థలానికి ఆయన చేరిపోయినాడు. మనమే ఎప్పుడు మన కాలాన్ని ముగిస్తామో మనకు తెలియదు. అది వయసుతో సంబంధం లేదు. మరణం ఎప్పుడు ఎవరిని కబలిస్తుందో తెలియదు. తెలియని జీవితంలో మనం ఉన్నాము. అయితే ఎప్పుడు మరణిస్తామో తెలియకపోయినా పని చేసుకోవాల్సిందే, ఉద్యోగం చేసుకోవాల్సిందే, తర్వాత సంపాదించుకోవాల్సిందే, పిల్లలను ప్రయోజకులుగా చేయాల్సిందే, మనం ఆరోగ్యంగా ఉండాల్సిందే, మూడు పూట్ల తినాల్సిందే, ఇల్లు లేకపోతే ఇల్లు కట్టుకోవాల్సిందే. ఏ అవసరత అయినా ఈ లోకంలో మనము తెచ్చుకోవాల్సిందే, సంపాదించుకోవాల్సిందే. చచ్చిపోతామని తెలిసినా కూడా, ఎప్పుడు చచ్చిపోతామనో తెలియకపోయినా, ఎప్పుడు మరణిస్తాం ఖచ్చితంగా అని తెలిసినా కూడా మనము ఇవన్నీ చేసుకోవాల్సిందే. అయితే నేనేం చెప్తున్నానంటే, ఈ లోకంలో 70-80 సంవత్సరాలు అది అధిక ప్రయాస. ఈ ప్రయాసలో ఉంటున్న మనం అందరము కూడా మరణిస్తామని తెలిసిన మనము సిద్ధపడదాం. దేని కొరకు? నిత్య జీవం కొరకు, నిత్య రాజ్యం కొరకు. ఆల్రెడీ మనకందరికీ యేసు ప్రభు తెలుసు. అయితే యేసునందు విశ్వాసం ఉంచాలి. ఏమని అంటే, ఆయనే నా నీతి, ఆయనే నా పరిశుద్ధత, ఆయనే నా విమోచన, ఆయనే నా పాప క్షమాపణ. కాబట్టి నేను మరణంలో నుండి జీవంలోనికి దాటాను, నేను పరలోక రాజ్య సంబంధిగా నేను ఉన్నాను అన్న సంగతిని గ్రహించి ఆయనలో మనం ఉన్నామని నమ్మి వాగ్దానం యందు విశ్వాసం ఉంచి మనము నిత్య శిక్ష నుండి నిత్య జీవములోనికి మారామన్న సంగతిని నమ్మి దేవుని స్తుతించాలని ప్రభు నామంలో మనం చేస్తున్నాం. చూడండి, యేసు ప్రభు నమ్మిన తర్వాత కూడా, యేసు ప్రభు నమ్మిన తర్వాత కూడా మనకే పరలోకం పోతామో లేదో అనే నమ్మకం లేకపోతే ఇంకా ఎవరికి ఉంటుంది? ఇప్పుడు లోకంలో అనేక జాతులు ఉన్నాయి. ఈ అనేక జాతులలో యేసు ప్రభు కాడికి రాకపోతే అందరు నరకమే అని మనం చెప్తున్నాం. యేసు ప్రభు నమ్మితేనే పరలోకము, నమ్మకపోతే శిక్ష అని మనం చెప్తున్నాము. కానీ నమ్మిన మనకు కూడా క్లారిటీ లేదు కదా. ఇప్పుడు వేరే వాళ్ళు యేసు ప్రభు నమ్మకలే, వాళ్ళు ఎక్కడ వెళ్తారని అంటే వాళ్ళకు టక్కున ఇలా జవాబు చెప్తాం, వాళ్ళు నరకమే, యేసు ప్రభు నమ్మనారు కాబట్టి అంటారు. మరి నమ్మిన నువ్వెక్కడ పోతావు అని అడిగితే నువ్వు కూడా చెప్పలేకున్నావు, నేను ఖచ్చితంగా పరలోకం పోతా అని. నీకు క్లారిటీ లేదు, వాళ్ళకు కూడా క్లారిటీ లేదు. వాళ్ళకు క్లారిటీ లేకపోవడంలో ఒక అర్థం ఉంది, ఎందుకంటే వాళ్ళు దేవుని దగ్గరికే రాలే. కానీ నువ్వు పొద్దుమూకులు దేవుని దగ్గరనే ఉన్నా కూడా నీకు క్లారిటీ లేదు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర ఉన్న మనకు ఒక ఖచ్చితమైన క్లారిటీ ఉండాలా. అదేంటంటే, నేను నరకాన్ని తప్పించుకున్నాను, పరలోక రాజ్యానికి అర్హత కలిగి ఉన్నాను. అది కూడా నా సొంత క్రియల వల్ల కాదు, యేసు ప్రభు కార్చిన రక్తం వలన, యేసు ప్రభు ఇచ్చిన విమోచన వలన, యేసు ప్రభు ఇచ్చిన పరిశుద్ధత వలన, యేసు ప్రభు నన్ను నీతిమంతురాలుగా చేసిన కార్యాన్ని బట్టి నేను సిద్ధంగా ఉన్నాననే వాగ్దానాన్ని నమ్మి విశ్వాసం ఉంచాలని ప్రభు నామములో తెలియజేస్తున్నాను. అంతేకాదు, చిన్నమ్మ మరి ధైర్యంగా ఉండాలి. చిన్నాయన లేని లోటు దేవుడే నీకు తీరుస్తాడు, దేవుడు నిన్ను ధైర్యపరుస్తాడు, దేవుడు నీకు బలంగా ఉంటాడు. అలాగే ఈ కుటుంబ క్షేమము నిమిత్తము మా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నామన్న సంగతిని కూడా కుటుంబస్తులు గ్రహించాలని ప్రభు నామంలో మనం చేస్తున్నాం. అలాగే చెల్లెలి నాగరత్నమ్మ కూడా తను, తన భర్త, పిల్లలు, తన సంసారం అన్నీ దేవుడు చూసుకుంటాడు. అమ్మకు నువ్వు, నువ్వు నీకు అమ్మ అనే ఆ భావనతో మీరుండి మా అందరి కొరకు ప్రార్థించే దేవుని సేవకులు, దేవుని బిడ్డలు ఉన్నారు. అంత మాత్రమే కాదు, మమ్మల్ని నడిపించడానికి ఇంకా మాకు పెదనాయన ఉన్నాడు, అన్నోళ్ళు ఉన్నారు, పెద్దమ్మ ఉంది, మా బంధువులు, రక్త సంబంధికులు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులు మాకున్నారనే ధైర్యంతో మీరు యేసునందు విశ్వాసముంచుతూ, యేసు ప్రభు కొరకే బ్రతుకుతూ, ఇరుగు పొరుగుగా ఉంటున్న మనం అందరం కలిసి మరి ఒకరినొకరు సహాయం చేసుకుంటూ, ఒకరినొకరు ఆదరించుకుంటూ, ఒకరినొకరు బలపరుచుకుంటూ, ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ ఈ లోకంలో బ్రతకాలని ప్రభు నామంలో తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.